దేశ స్వాతంత్రం ఎనిమిది పదులకు దగ్గరవుతున్న నేటికి స్వాతంత్ర ఫలాలు దళితులకు దక్కడం లేదని కేవీపీఎస్ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం ఆదోని పట్టణంలోని ఎన్జీఓ హోంలో కేవీపీఎస్ ఆదోని మండల పట్టణ కమిటీల ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర దళితుల అనే అంశంపై జిల్లా సదస్సును నిర్వహించారు. కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు బి తిక్కప్ప అధ్యక్షతన జరిగిన సదస్సును ఉద్దేశించి కేవీపీఎస్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎస్ దేవ సహాయం, ఎండి ఆనంద్ బాబు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రంగప్ప, డప్పు కళాకారుల సంఘం జిల్లా కార్యదర్శి కరుణాకర్ మాట్లాడారు. దేశం మొత్తం ఒకటైతే దళితులపై జరుగుతున్న దాడులలో దేశంలోనే రాష్ట్రం మూడవ స్థానంలో, జిల్లా మొదటి స్థానంలో ఉందన్నారు. ప్రత్యేకించి ఆదోని పశ్చిమ ప్రాంతంలో దాడులకు అంతే లేదన్నారు. ఏకంగా రాజ్యాంగంపై ప్రమాణం చేసి ఎన్నికైన శాసనసభ్యుడే సాటి సర్పంచ్ను సర్పంచ్ను కుల దుర దురహంకారంతో వివక్ష చూపిన ఇప్పటికీ కేసు నమోదు చేయలేదన్నారు. ఇలాంటి రాష్ట్ర వ్యాప్త ఘటనలపై భవిష్యత్తులో సమరశీల ఉద్యమాలను నిర్వహించాలని వారు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కేవీపీఎస్ మండల అధ్యక్షులు మనస్వామి, పట్టణ అధ్యక్ష కార్యదర్శులు నాగేంద్ర, విజయ్, కేవీపీఎస్ జిల్లా నాయకులు జయరాజు, విజయమ్మ, కృష్ణ, మారయ్య, రమణ, తిమ్మన్న, అంజీ, వీరేష్ తో పాటు మరో వంద మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసుకునేటువంటి వాళ్ళు ఇలాంటి విధానాలు అవలంబిస్తే సరే, వాళ్ళకి అక్షర జ్ఞానం లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళు అంతే, వాళ్ళకి ఏమీ తెలియదు రాజ్యాంగం గురించి లేదా సమాజంలో జరుగుతున్నటువంటి వాటి గురించి, వాళ్ళ హక్కుల గురించి వాళ్ళకి తెలియదు అనేసి మనం ఊరికే ఉండొచ్చు. కానీ
ఈ ఈ మధ్యన ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుని వచ్చి పెడుతున్నారు. మనసుకు సాయండి, మీకు డబ్బున్నాడే బతకండి, డబ్బు లేని వాళ్ళకి ఎలా వరకు బతకద్దు సాయండి అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం భావిస్తున్నారు. జీవించే హక్కులో భాగంగానే ఆసుపత్రులు పెట్టినారు, జీవించే హక్కులో భాగంగానే మనకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, జీవించే హక్కులో భాగంగానే మనకు పెన్షన్ ఇస్తున్నారు. మీరేమి బాగా మంచోడు రాని గొప్పోడు రాని నాయకులు అని అనుకుంటున్నారు. వాస్తవంగా వీళ్ళే మీరు మీ బస్ స్టాండ్లో ఎప్పుడైనా గమనించండి, ఒక ఒక ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం మీ బస్ స్టాండ్లో కుర్చీలు వచ్చినాయి. అంతకుముందు మీ బస్ స్టాండ్లో కుర్చీలు లేవు, బస్ స్టాండ్లో కుర్చీలు లేవు. ఈ ఆర్టికల్ నుంచే బస్ స్టాండ్లో కుర్చీలు వచ్చినాయి. మనం జీవించడానికి కూడా జీవించడానికి కూడా రాజ్యాంగంలో pin to pin pin to pin B R Ambedkar రాసినాడు. చాలా పెద్ద రాజ్యాంగం అని చెప్పి బిఆర్ అంబేద్కర్ గురించి చాలా ఎక్కువ ఆర్టికల్స్ ఉన్నవి, షెడ్యూల్స్ ఉన్నవి, భాగాలు ఉన్నాయి అని చెప్తున్నారు. రాజ్యాంగం ఎందుకు ఇన్నట్టు రాసినారు అంబేద్కర్ గారు? అమెరికా రాజ్యాంగం ఎంత ఉంటుందో తెలుసా? ఐదే ఐదు షెడ్యూల్ ఉంటాయి. ఎన్ని పేజీలు ఉంటాయి తెలుసా? ఏడు పేజీలు ఉంటాయి.
ఏడు కానీ ఇరవై ఒకటి పేజీలు ఉంటుంది అంతే. చాలా చిన్న రాజ్యాంగం, అయితే గట్టి రాజ్యాంగం కూడా. మనమేమో రెండు వందల యాభై ఆరు పేజీలు ఉంటుంది, నాలుగు వందల ఐదు ఆర్టికల్స్ ఉంటాయి. ఇప్పుడైతే ఇరవై రెండు షెడ్యూల్, ఇరవై నాలుగు, ఇరవై ఐదు షెడ్యూల్ అయినాయి. ఇన్ని వస్తున్నాయి. ఎందుకు ఇంత పెద్దగా రాసినారు? భారతదేశంలో ప్రపంచంలో ఇంత పెద్దగా రాసింది లేదంటే, నా దేశంలో ప్రజలకి చదువు రాదు, నా దేశంలో.
సంవత్సరాల పదమూడు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది రాజ్యాంగం రాయడానికి. మరి ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. రాజ్యాంగ ఫలాలు ఎవరికి దక్కుతున్నాయి? రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు మనం ఆ రకంగా అనుభవించగలుగుతున్నామా? రాజ్యాంగం ప్రసాదించిన వాటిని ఈ పాలకులు అమలు చేస్తున్నారా అని చెప్పేసి మన ముందున్నటువంటి ఒక పెద్ద ప్రశ్న. ఇప్పటికే ప్రశ్నగానే మిగిలిపోతుంది తప్ప ఎక్కడ హక్కులు అందుకునేటువంటి వాళ్ళుగా సామాన్యులు లేవు అనేటువంటిది వాస్తవం. ఇంకో పైపెచ్చు బయట జరుగుతున్నటువంటి చర్చ ఏమంటే, అంబేద్కర్ అంటే దళితుడు, ఆయన దళితుడు కాబట్టి రాజ్యాంగంలో కూడా దళితులకు అనుకూలంగానే మొత్తం అన్ని రకాల అంశాలు చేర్చి ఉంటాడు అని చెప్పేసి ఈ మధ్య కాలంలో బయట జనరల్గా చర్చే కాదు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు సైతం ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక రాజ్యాంగాన్ని మార్చేసారనుకో నీకు ఏమీ హక్కులు ఉండవు, మరి ఎట్లా ఉంటది? మాస్టర్ మాట్లాడే సందర్భంగా చెప్పాడు, ఈ దేశంలో నలభై ఏడులో స్వాతంత్రం వస్తే మనం యాభైలో రాజ్యాంగం రాసుకున్నాం. నలభై ఏడు కంటే ముందు మనకు రాజ్యాంగం లేదు. బ్రిటిష్ వాళ్ళు పాలకులుగా ఉన్నారు, అంతకంటే ముందు రాజులు పాలకులు పాలకులుగా ఉన్నారు. అంతకంటే ముందు ఈ దేశంలో మనువాదమే రాజ్యాంగంగా దాదాపు కొన్ని ఏళ్ల పాటు పరిపాలన చేసింది. మరి మనవాదం లేముంది? మనం వాళ్ళు ధర్మశాస్త్రం అంటారు, ఎవరికి ధర్మం, ఎవరికి అందిందా ధర్మం? మనుధర్మం ప్రకారం నేను చదువు నేర్చుకోవడానికి వీలే లేదని చెప్పేసి దాంట్లో చేర్చారు. దళితులు కూడా చదువుకూడదు, దళితులు కూడా మంచి బట్టలు కట్టుకోకూడదు, దళితులు కూడా బంగారు ఆభరణాలు ధరించకూడదు. దళితుడు ఏం చేయాలంటే ఎట్టి చాకరీ చేయాలా? దళితుడు ఎట్టి చాకరీ చేయడమే నీ హక్కు అని చెప్పేసి చెప్పాడు. అంటే తిరిగి ఇప్పుడు పాలకులు చెప్తున్న మాట ఏమంటే, ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మళ్ళీ తిరిగి పాత రాజ్యాంగాన్ని తిరగదోడతాం అని చెప్పేస్తే, దళితులు అంటే ఎస్సీలు మాత్రమే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో పాటు మహిళలు కూడా ఈ సమాజంలో దళితులే. మరి వీళ్ళంతా రేపు రాజ్యాంగం మారితే ఏమవుతుంది? వీళ్ళంతా హక్కులు లేని వాళ్ళుగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. మళ్ళా మూతికి ముద్ద ముట్టికి చాటా కట్టుకొని మహాప్రభు నువ్వు ఇస్తే నాకు భిక్ష, లేకపోతే లేదు అని చెప్పి బతకాల్సినటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో మనం నెట్టివేయబడబోతా ఉన్నాం. అందుకోసమే ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనది. ఈ స్వాతంత్ర ఫలాలను దక్కించుకొని అందరికీ అందించేటువంటి బాధ్యత మనది. అలాంటి సంగతి.